నమస్తే, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడు ఆ యోగాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాము. ఏ యోగము, ఏ గ్రహాలు ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఏ మాసంలో ఏ యోగాలు కలగబోతున్నాయి అనే అంశాన్ని మనం ఎప్పుడూ నిరంతరం చెప్పుకుంటూనే ఉంటాము. అయితే మనకి ఈ ఆగస్టు పదమూడు తర్వాత నుంచి సెప్టెంబరు ఒక రెండు మూడు నెలల వరకు శని భగవానుడు విశేషమైన యోగాన్ని కలగజేయబోతున్నాడు. అయితే మనకి శని భగవానుడు అంటేనే కొంతమందికి భయము, కొంతమందికి భక్తి, కొంతమందికి మిశ్రమంగా ఉంటుంటుంది. అమ్మో ఎందుకు వచ్చిన గొడవ ఆయనతో పెట్టుకోవడం అన్నట్టుగా ఉంటారు. అయితే శని భగవానుడు అత్యంత మహిమాన్వితుడు. దీంతో పాటు ఈ శని భగవానుడు కర్మ ప్రదాత అంటారు. ఎవరెవరు ఏ కర్మలు చేస్తారో, మంచైనా చెడైనా ఏ కర్మలు చేస్తారో ఆ కర్మలకు సంబంధించిన ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు తప్ప ఒక్క అంగుళం ఎక్కువ ఇవ్వడు, ఒక్క అంగుళం తక్కువ ఇవ్వడు. అయితే ఈయన మన జీవితంలో అంటే ప్రతి ఒక్కరి జీవితంలో శని భగవానుడు టచ్ చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఈ టచ్ చేసి వెళ్ళిపోయే క్రమంలో ఎన్నెన్నో గుణపాఠాలు నేర్పిస్తుంటాడు. గుణపాఠాలే కాకుండా పరీక్షలు కూడా ఎంచక్కా పెడతాడు. ఆ పరీక్షల్లో నెగ్గేటటువంటి శక్తిని కూడా ఆయన ఇస్తాడనమాట. శని భగవానుడు సామాన్యుడు కాదు, అత్యంత మహిమాన్వితుడు, అత్యంత కరుణామయుడు కూడా. చూసే వాళ్ళ దృష్టిని బట్టి ఉంటుంది. అందరూ శని భగవానుడు భయంకరాకారుడు, నల్లగా ఉంటాడు, భయంకరం ఉంటాడు, భయాన్ని గొలుపుతూ ఉంటాడు అని అంటారు. ఏమీ కాదండి, శని భగవానుడంత అందమైన వాడు, చల్లని హృదయం ఉన్నవాడు మరి ఒక్క ప్రభువు లేడు అంటే చెప్పచ్చండి. అయితే అది మనం చేసే కర్మ ఎంత క్రూరంగా ఉంటుందో, ఎంత భయంకరంగా ఉంటుందో ఆ కర్మలు చేసే వాళ్ళకే భయంకరంగా కనపడతాడు. మామూలుగా సత్కర్మలు చేసే వాళ్ళకి చల్లని హృదయం ఉన్న మహానుభావుల్లా కనబడతాడు అనమాట. అయితే ఈయన ఆ సాధారణంగా ఒక్కొక్క రాశిలోకి మారడానికి రెండున్నర సంవత్సరాలు తీసుకుంటాడు. కానీ ఈ సమయంలో ఆ ఒక నక్షత్రం నుంచి ఇంకొక నక్షత్రానికి మారడానికి చాలా తక్కువ వ్యవధే తీసుకుంటాడు అనమాట. అయితే ఈ ప్రస్తుతము మనకి ఎక్కడ మారుతున్నాడు అంటే కనుక బృహస్పతి యొక్క నక్షత్రం మీద ఉత్తరాభాద్ర, బృహస్పతి నక్షత్రము ఉత్తరాభాద్ర, దానిలోకి ఈ శని భగవానుడు తన ప్రయాణ క్రమంలో దాన్ని కూడా టచ్ చేసుకుంటూ బృహస్పతిని కూడా ఒక్కసారి తలుపు తడుతూ ముందుకు పెడుతున్నాడు. ఆ తలుపు తట్టే ఆ ప్రయాణం చేసే క్రమంలో మనకి ఎట్లాంటి ఫలితాలు ఇస్తున్నాడు, ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు, శుభ ఫలితాలా, అశుభ ఫలితాలా, మిశ్రమ ఫలితాలా అనేది మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. అయితే కొంతమందికి ఆ అశుభ ఫలితాలు ఇచ్చిన వాళ్ళు మాత్రము తప్పనిసరిగా పరిహారాలు మాత్రం చేసుకోవాలి. ఆ ఏం చేస్తాడులే అని లైట్ తీసుకుంటే కనుక ఇంకా అంతే సంగతులు. కాబట్టి నేను ఒక్కొక్కటి వివరంగా పరిహారాలు చేసుకోవాల్సిన రాశులేమిటి, మిశ్రమ ఫలితాలు ఏమిటి అనేది సవివరంగా తెలియచేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఓవర్ ఓవర్ లుక్ లో వెళ్ళిపోకుండా చాలా జాగ్రత్తగా చూసుకోండి. శని భగవానుడు కదా. అయితే ఆ వీళ్ళు పాటించవలసిన ప్రధానంగా కొన్ని రాశులు అయితే ఉన్నాయి. ఆ రాశులు వాళ్ళు పాటించవలసిన నియమ నిబంధనలు ఏంటి, ఎలా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి అనే అంశాలను సవివరంగా మీకు తెలియజేస్తాను. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఆ అంటే శని భగవానుడి యొక్క కారణం వల్ల పెద్ద పెద్ద నిర్ణయాలు ఏమైనా ఉంటే కనుక అవి ఆలస్యం అవుతాయి. అంటే ఇల్లు కొనుక్కోవడము, లేదంటే విదేశాలు వెళ్ళడము, ఏ ఏదైనా మీ పెద్ద ఆ నిర్ణయాలు, డెసిషన్స్, పెళ్ళిళ్ళు కానీ పిల్లలు కానీ ఇలాంటివి ఏవైనా ఇంపార్టెంట్ నిర్ణయాలు కొంత వెనక్కి వెళ్ళే అవకాశం కనబడుతోంది. అయితే కెరియర్లో ఉన్నతాధికారులతో, మీ పై బాసులతో విభేదాలు అంతవరకు బాగానే ఉంటుంది. నిన్నటి వరకు చాలా చక్కగా అబ్బా you are great, you are talented అని మెచ్చుకున్న మీ బాసులే మిమ్మల్ని you are unfit, you are waste, నువ్వెందుకు పనికిరావు, కంపెనీకి డెబిటే తప్ప నువ్వెక్కడికి ప్రాఫిట్ కాలేవు, ఇలాంటి మాటలతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా గోచరిస్తోంది. ఇలాంటి విషయాల్లో సంయమనం పాటించండి. ఎందుకంటే గ్రహరీత్యా బాగులేదు కాబట్టి ఇలాంటి మాటలు పడే అవకాశము. మీరు నిజంగా మంచి వర్క్ గల వాళ్ళు, టాలెంటెడ్ అయితే కనుక లైట్ గా తీసుకోండి, అంటే మనసుకి తీసుకునే ప్రయత్నం చేసుకోకండి. లేదు నిజంగా మీరు కంపెనీకి భారమో లేకపోతే ఏ పని చెయ్యని వాళ్ళైతే కనుక మీరు ఆ వంగి ఉండడమే చెప్పదగినది, పరిహారం చేసుకోండి. అయితే ఉన్నతాధికారులతో మీరు మరి ఒక విషయంలో ఉద్యోగం కూడా అంటే మీ అగ్రెసివ్ నేచర్తో కావచ్చు, మీ కోపంతో కావచ్చు, ఆ ఆల్రెడీ అంటే ధనస్సు రాశి వారికి కొన్ని కొన్ని ఆ ఈగోలు కానీ, యాటిట్యూడ్ ఉండడం కానీ, లేదా నేను తగ్గి ఉండడం ఏమిటి అన్న టెండెన్సీతో ఉంటారు. కాబట్టి ఇది కొంచెం మీకు అడ్వాంటేజ్ అంటే యాడెడ్ అడ్వాంటేజ్ గా కనబడి అగ్రెసివ్ నేచర్ తో ముందుకు వెళ్లే ప్రయత్నం అస్సలు చేయకండి. కొంత ఒదిగి ఉండే ప్రయత్నమే చేసుకోండి. అయితే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలి తప్పదు అని అనుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే కుటుంబంలో అశాంతి ఉండడంతో పాటు ఇబ్బందులు కూడా అంటే మానసిక, ఆరోగ్య, ఆ తర్వాత ఆర్థికంగా కొంత ఇబ్బందులు తల ఎత్తేటట్టుగాను గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక మోకాళ్లకు సంబంధించి, వెన్నుపూసకు సంబంధించి ఇబ్బందులు తల ఎత్తేటట్టుగా గోచరిస్తోంది. అలాంటివి ఏమైనా ఉంటే కనుక వెంటనే మీరు డాక్టర్ పర్యవేక్షణ చేసుకుని తొందరలోనే అంటే అతి తొందరగానే మీరు దాని నుంచి విముక్తి అయితే మంచిది. లేదు పర్వాలేదు అంటే It will be chronic స్టేజ్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము, మీరు గురు సంబంధిత ఆలయ దర్శనం చేసుకోవడం, దీంతో పాటు విష్ణువుని ఎక్కువగా ఆరాధించాలి. అందులో దత్తాత్రేయుడు కానీ, షిరిడి సాయిబాబా వారు కానీ, దక్షిణామూర్తి వారు కానీ ఎక్కువగా మీరు వారినే ఎక్కువగా తలుచుకోవడము, పరిహారాలు చేసుకోవడము, లేదా ఆలయాలకు వెళ్ళడము, ఇలాంటి పనులు చేసినట్టయితే కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంది. తర్వాత పసుపు వస్త్రాలను మేము గతంలో ఇచ్చేసాము, ఇక మా వల్ల కాదు, ఇక పొద్దల్లా దానాలు ఇచ్చుకుంటూ ఉండడమేనా అంటే అనుభవించాలనుకుంటే అనుభవించడం మంచిది. దానం ఎందుకు ఇవ్వాలి అంటే కర్మలు కడుక్కునే వరకు దానం ఇవ్వవలసిందే. ఎందుకంటే కర్మ అంటే అంత తొందరగా పోయేది కాదు కాబట్టి కర్మ కడుక్కునే వరకు మీరు దానాలు ఇస్తూ ఉండవలసిందే. కాబట్టి ఒకసారి ఇచ్చేసాను ఇంక నేను దానం ఇవ్వక్కర్లేదు అన్న జాలీ ధోరణిలోకి వెళ్ళకండి. దానాలు తప్పనిసరిగా ఇచ్చుకోవలసిందే, ఇందులో మొహమాటం లేదు. అయితే ఆ గోవులకు ఆహారం పెట్టే ప్రయత్నం చేసినట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఈ పరిహారాలు పాటించుకుని సానుకూలమైన ఫలితాలు పొందేలాగా ఆ మంచి ఫలితాలు పొందాలని అనుకుంటూ నమస్తే.